రాష్ట్ర ప్రజలందరికీ కూడా స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసిన.
అమ్మపాలెం పంచాయతీ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ కందాటి శ్రీనివాసులు రెడ్డి కుమారుడు కందాటి వీర రాఘవరెడ్డి అత్యధిక మెజార్టీతో బొజ్జల వెంకట సుధీర్ రెడ్డిని గెలిపించిన శ్రీకాళహస్తి నియోజకవర్గ ప్రజలకు, నాయకులకు, కార్యకర్తలకు కృతజ్ఞతలు తెలియజేశారు. చంద్రబాబు నాయుడు ఒక విజనరీ నాయకులని కొనియాడారు. బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి శ్రీకాళహస్తి నియోజకవర్గంను అభివృద్ధి దిశగా ముందుకు తీసుకెళ్తారని ఆశాభావం వ్యక్తం చేసిన కందాటి వీర రాఘవరెడ్డి ఆగస్టు పదిహేనవ తారీఖున పేదలకు పట్టెడన్నం పెట్టే అన్న క్యాంటీన్ ప్రారంభమవుతున్న శుభ సందర్భంగా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడికి కృతజ్ఞతలు తెలియజేశారు. అమ్మపాలెం ప్రజలందరూ ఆగస్టు పదిహేనవ తారీఖున ప్రతి ఇంటి మిద్దెపైన జాతీయ జెండా ఎగరవేయాలని ప్రజలకు విజ్ఞప్తిగా తెలియజేస్తూ అనంతరం ప్రసంగించారు.
అమ్మపాలెం ప్రజలందరికీ స్వాతంత్ర దినోత్సవం శుభాకాంక్షలు. ప్రతి ఒక్కరూ ఇంటి మీద జెండా ఎగిరేయాలని కోరుకుంటా ఉన్నాను. సుధీరాన్ని గెలిపించిన కాళహస్తి ప్రజలందరికీ ధన్యవాదాలు. వాలంటీర్ వ్యవస్థ లేకుండా పింఛన్ ఇవ్వలేమన్నారు. వాలంటీర్ లేకనే ఇప్పుడు పింఛన్ ఒకటే తారీఖే నైంటీ పర్సెంట్ ఇచ్చేస్తా ఉన్నారు. ఈ ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు అమరావతి పోల అమరావతి రాజధాని పూర్తి చేస్తాడు, పోలవరం పూర్తి చేస్తాడండి. పేద ప్రజలకు అన్న అన్నం పెట్టి అన్న క్యాంటీను ప్రారంభోత్సవం సందర్భంగా ప్రారంభ చంద్రబాబు నాయుడు గారికి, సుధీర్ రెడ్డి గారికి ధన్యవాదాలు. సూపర్ సిక్స్ పథకాలన్నీ ఐదు సంవత్సరాల్లో పూర్తి చేస్తారు. తెలుగుదేశం పార్టీ వచ్చిన వల్ల ప్రజలందరూ ప్రశాంతంగా ఉన్నారు. అమ్మపాలెం సమస్యలని సుధీర్ రెడ్డి దృష్టికి తీసుకుని వెళ్ళి పరిష్కారం చేస్తాను. అమ్మపాలెం ప్రజలందరూ నన్ను నమ్మి ఓటేసిన వాళ్ళందరికీ నా కృతజ్ఞతలు. ఈ ఈ ప్రభుత్వంలో అందరికీ మంచి జరుగుతారని కోరుకుంటూ జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు గారు, జై సుధీర్ రెడ్డి గారు, జై రిస్తమ్మ గారు.